కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదువుకుంటే దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతనిని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనతో ఉంటావని, నేను నీకు తోడుగా ఉంటావని, మేము ఉన్నామని అభయం ఇచ్చేవాళ్ళు, మాట ఇచ్చిన వాళ్ళు మన తోడు ఉండని సమయాలు మనకు ఎదురైతాయి. కానీ మన తోడుండే వాళ్ళు మనల్ని విడిచిపెట్టవచ్చు. కానీ దేవుడు మనతో ఉంటానని మాటిస్తున్నాడు. ఎంత నమ్మకమైన దేవుడు. శిష్యులు దోణి నడుపుతున్న సమయంలో మిక్కిలి శ్రమ పడుతున్న ఆ సందర్భంలో దేవుడు వారితో ఉండి వాళ్ళ శ్రమల్లో తోడుగా ఉండి సముద్రాన్ని నిమ్మలపరిచి గాలిని గద్దించి ఆయన శిష్యులకు సహాయం చేయలేదా? సింహాల బోనులో దానియేలు ఉన్నప్పుడు దానియేలుతో దేవుడుండి సింహాలను నోరు మూసి ఆపలేదా? అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవాళ్ళు అగ్నిగుండంలో వేయబడినప్పుడు దేవుడు వాళ్ళ శ్రమల్లో తోడుగా లేడా? అగ్నిగుండంలో వారితో ఉన్న దేవుడు నీ శ్రమల్లో నీతో నాతో కూడా ఉండి మనతో ఆయన పాలిభాగస్తుడిగా ఉండి ఆయన బాహుబలము చాపి మనల్ని శ్రమలలో శ్రమలలో నుండి తప్పించగల సామర్థ్యుడు, శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, వారు తోడు లేరు, వీళ్ళు సహాయం చేయలేదు అని కుంగిపోవద్దు, దిగులు పడద్దు. మన దేవుడు శ్రమలో తోడై ఉండే దేవుడు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు శ్రమ పడుతున్నప్పుడు మోషేను పంపించి వారి శ్రమ నుంచి విడుదల కలగజేయలేదా? బైబిల్లో ఇలా చాలామంది ఆయన బిడ్డలను శ్రమల్లో నుండి విడిపించి ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు నువ్వు నేను మనందరం కూడా ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థించగలిగితే, ఆయనకు మొరపెట్టగలిగితే శ్రమలో నుండి విడిపించదని వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా ఆయన మన శ్రమల్లో నుండి విడిపించగలడు.